ozone రంధ్రాన్ని వేగంగా పెద్దది చేసేస్తాయని ఆలస్యంగానైనా గుర్తించారు. స్ట్రాటోస్పియర్లో గ్రీన్ హౌస్ వాయువులు, ధూళి రేణువులు మందంగా పేరుకుపోతున్నాయి. ఇవి ఓడిఎస్ల కంటే ప్రమాదకరంగా మారబోతున్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. తద్వారా ozone పునరుద్ధరణకు పట్టే సమయం గణనీయంగా తగ్గుతుంది. అదే సమయంలో గ్రీన్ హౌస్ వాయువులు ఆ పొరను గుర్తించగలిగిన స్థాయిలో నాశనం చేస్తాయి. ozone పరిరక్షణకు సమాంతరంగా అతినీలలోహిత కిరణాల ధార్మికతను నియంత్రించడానికి ప్రయోగాలు జరుగుతున్నాయి. మాంట్రియల్ తీర్మానం తర్వాత చేసిన అధ్యయనాల సారాంశం ఒక్కటే: ozone ను పరిరక్షించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాల్లో అంతగా ప్రభావశీలం కానివి సఫలం అవుతున్నాయి. కానీ మానవ తప్పిదాలను మాత్రం తగ్గించడం సాధ్యం కావడం లేదు. ozone పొరకు రంధ్రం చేసే కాలుష్యాలను వాతావరణంలోకి వదలకుండా ఉండడంలో ప్రపంచం దారుణంగా విఫలమైంది. క్లోరోఫ్లోరో కార్బన్ వాయువులు ozone పొర క్షీణతకు ప్రధాన కారణం. శీతల యంత్రాల్లో ఎక్కువగా వీటిని వినియోగిస్తుంటారు. మోటారు వాహనాలు, పరిశ్రమల నుంచి వచ్చే పొగ, రసాయన వ్యర్థాలు కూడా రక్షణ కవచానికి చిల్లు పెట్టేవే. ఈ విషయంలో అమెరికా పెద్ద ముద్దాయి. అమెరికా సహా 12 యూరోప్ దేశాలు ప్రపంచం మొత్తం మీద మూడొంతుల క్లోరోఫ్లోరో కార్బన్లను విడుదల చేస్తున్నాయి. రసాయన ఎరువుల్లో నైట్రోజన్ ఆక్సైడ్లు ozone పొర క్షయానికి మరో కారణం. ozone పొరను కాపాడుకునేందుకు ప్రపంచ దేశాలు కొన్ని రకాల రసాయనాలను నిషేధించాయి. అయినా ఫలితం శూన్యంగానే కనిపిస్తోంది. ఆ నిషేధాజ్ఞలు ఆచరణలో ఎక్కడా కనిపించడం లేదన్న సంగతి ధృవాల దగ్గర ozone రంధ్రం విస్తరణ చూస్తేనే అర్థమవుతుంది. మొత్తంగా ధృవ ప్రాంతాల దగ్గర్నుంచి విలయం ముంచుకొచ్చేలా కనిపిస్తోంది. పర్యావరణాన్ని కాపాడుకుందామని ప్రపంచ దేశాలు మాటలకే పరిమితమవుతున్న సంగతి ఆర్కిటిక్, antarctica లను చూస్తే ఇట్టే అర్థమవుతుంది. antarctica లో 16.17 మిలియన్ చదరపు కిలోమీటర్ల పరిధి మేర ozone రంధ్రం విస్తరించిన తీరు దేనికి నిదర్శనమో ప్రపంచ దేశాలే తేల్చుకోవాలి. మనకున్నది ఒక్కగానొక్క భూమి, దాన్ని కాపాడుకోవడం అందరి విధి. అలా కాదని తమదారి తమదే అనుకుంటే విలయానికి సిద్ధపడాల్సిందే.